భారతదేశ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకు మా ముస్లిం మైనారిటీల తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల గురించి మనం ఒకసారి ఆలోచించుకుంటే, గతంలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రాశారో, ఈ రాజ్యాంగంలో అన్ని మతాలకు, అన్ని వర్గాలకు సమానమైనటువంటి స్వేచ్ఛ కలిగే విధంగా ఆయన ఎంతో స్వేచ్ఛ ఇచ్చి మరి సమానత్వాన్ని పాటించే విధంగా ఆ రోజు ఆయన రాజ్యాంగం రాయడం జరిగింది. ఈరోజు మనం ఒకసారి ఆలోచిస్తే, ఏదైతే ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందో, ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ఆయన ఒకటే ధ్యాస, ఎంతసేపు ముస్లిం మైనారిటీలకు అణగదొక్కాలి, అదేవిధంగా చూస్తే మైనారిటీల విద్యను కానీ, ఆర్థిక వనరులు కానీ రాజకీయంగా ఎదగకుండా ఇబ్బంది పెట్టడం కానీ, మరి ఇవే ఆయన ప్రధాన లక్ష్యాలు. ఇందులో భాగంగానే అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి మైనారిటీల హక్కులను తూట్లు పొడిచి అనేక ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా, ఈరోజు ఏదైతే వక్ఫ్ చట్టంలో రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి విధానంలో ఈరోజు వక్ఫ్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు పార్లమెంట్లో అనేకమైనటువంటి ప్రసంగాలు చేస్తున్నారు బీజేపీ వాళ్ళు, ఎన్డీఏ వాళ్ళు. మేము మైనార్టీలకు మొత్తం కాపాడుతాం, వాళ్ళ రక్షణ చేస్తున్నాం, ఈ బిల్లు ద్వారా వాళ్ళకు మేలు జరుగుతుందని. ఈరోజు మనం ఒకసారి ఆలోచిస్తే దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ రాజ్యసభ సభ్యులు కానీ ఇంతమంది ఉంటే కనీసం ఒక మైనారిటీలకు ఒక రాజ్యసభ కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ ఎలక్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ముఖ్తార్ అబ్బాస్ గారికి మంత్రి పదవులు ఇచ్చారు గతంలో. షానవాజ్ ఆయనకు కూడా ఒక మంత్రి పదవి కల్పించారు గతంలో. ఇది కేవలం మైనారిటీలకు చూస్తే ఆ రోజు నిజంగా ఏదో అంతో ఇంతో మైనారిటీల మీద ఒక పది పర్సెంట్ ఐదు పర్సెంట్ ప్రేమ ఉందని అనుకున్నాం. ఈరోజు మనం చూసినట్లయితే ఆ ఇద్దరిని కూడా తొలగించారు. మైనారిటీల మీద పక్షపాతం చూపుతున్నారు, వ్యతిరేక పక్షపాతం చూపుతున్నారు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఏదైతే తిరుపతి దేవస్థానంలో అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కానీ వాళ్ళకందరికీ ఈరోజు తొలగించి ఎవరే కానీ హిందూ మతాల సంబంధించినటువంటి సంస్థలో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఉండకూడదని తీసేసినటువంటి పరిస్థితి. మరి ఈ తీసేసి తీసేసినటువంటి పరిస్థితిలో మరి తిరుపతిలో ముంతాజ్ హోటల్ అని చెప్పి కింద స్థానంలో అక్కడ హోటల్ కడతా ఉంటే ఆ పరిసర ప్రాంతాల్లో ముస్లింలకు సంబంధించినటువంటి హోటల్, భోజన వసతి కల్పించే హోటల్ కూడా ఉండడానికి వీల్లేదని చెప్పి మరి మీరు మా మీద కక్ష సాధింపు చర్యలు చేపడతా చేపడుతూ ఈరోజు మనం చూసినట్లయితే మాకు సంబంధించినటువంటి వక్ఫ్ బిల్లులలో, వక్ఫ్ కమిటీలలో మీరు దాదాపు మా హక్కులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో, మా సొంత ఆస్తుపాస్తులలో మీరు హిందూ సోదరులకు ఇందులో అపార్ట్మెంట్ చేయాలని చెప్పి ఏదైతే మీరు వక్ఫ్ బిల్లు తీసుకొచ్చారో మళ్ళీ మైనార్టీలకు మేము పక్షపాతం చూపిస్తున్నాం, అనుకూలంగా ఉన్నామని చెప్పి చెప్తున్నారంటే మోడీ గారు, అమిత్ షా గారు ముస్లిం మైనార్టీలు ఎవరు చెవులో పూలు పెట్టుకోలేదు. ఇందులో మాత్రం చివరి వరకు మా యొక్క ఏదైతే నిరంకుశ నిర్లక్ష్య అహంభావ తలబిరుసు మొండి వైఖరికి వ్యతిరేకంగా చివరి వరకు దశల వారీగా మేము సుదీర్ఘమైనటువంటి పోరాటాలు చేస్తాం. ఆ పోరాటాల ద్వారా ఖచ్చితంగా మా హక్కులను కాపాడుకుంటాం. ముస్లిం మైనార్టీలో కానీ అదేవిధంగా ఈరోజు ఎస్సీ సోదరులు ఉన్నారు. ఎస్సీ సోదరులు చూస్తే వాళ్ళకు కూడా సెగ పెడుతున్నారు. మనం చూసినట్లయితే ఎస్సీ సోదరులు కూడా చిన్నగా సెగ పెడతా ఉన్నారు. మీరు మైనార్టీలకు ఇచ్చినటువంటి డిసిషన్లో మీరు సఫలీకృతమైనారని చెప్పి మీరేదో సంకలు ఎగరేస్తున్నారు, అది అయ్యే పని కాదు. మీరు ఈరోజు ఎస్సీలకు కూడా సెగ పెట్టడం జరుగుతుంది. వాళ్ళ చర్చీలకు సంబంధించినటువంటి ప్రాపర్టీలో కానీ, ఎస్సీ సోదరులకు సంబంధించినటువంటి ఆస్తి పాస్తులలో కానీ మరి వాళ్ళకు కూడా సెగబెట్టి మొత్తం ఈ దేశాన్ని మొత్తాన్ని చూస్తే మరి మొత్తము అగ్గిపుల్లా గీసే పరిస్థితుల్లో మీరు నిలబడ్డారు. ఈరోజు మనం ఒకటే చెప్తున్నా, యావత్ ప్రపంచ దేశాల్లో అతి ప్రతి అతిపెద్ద ప్రజాస్వామిక దేశం మన భారతదేశం. బహుశా మోడీ గారు మర్చిపోయినట్లు ఉన్నారు. అతిపెద్ద ప్రజాస్వామిక దేశంలో అన్ని మతాలు కానీ, అన్ని కులాలకు కానీ, అన్ని వర్గాలకు కానీ అందరికీ స్వేచ్ఛాయుతమైనటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. ప్రతి మతానికి, ప్రతి కులానికి, ప్రతి వాళ్ళకు కూడా ఈడ స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం కానీ, అదేవిధంగా స్వేచ్ఛాయుతంగా బతికే అవకాశం కానీ, స్వాతంత్రం తీసుకొచ్చి మహనీయులు మహాత్మా గాంధీ కానీ, మరి అనేకమైనటువంటి పోరాట యోధులు ఆ రోజు పోరాటం చేస్తే మా ముస్లింలు కూడా అనేక పోరాటాలు చేశారు. ఈ దేశంలో ఉల్మా ఎక్రామ్ లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా పోరాటాలు చేసి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి వాళ్ళ ప్రాణాల్ని, వాళ్ళ రక్తాన్ని ధారపోసి ఈ రోజు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి దేశం మన దేశం, ఈ భారతదేశం. ఈ దేశంలో మీరు హిందుత్వాన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి మీరు ఈ విధంగా నిరంకుశ నిర్లక్ష్య అహంభావ తలబీర్సు మొండి వైఖరికి వ్యతిరేకంగా మైనార్టీల మీద మీరు, మా జీవన ప్రమాణాల మీద మీరు బలవంతంగా రుద్ది మా హక్కుల్ని కాలా రాస్తారంటే ఇది కుదిరే పని కాదు. ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అంచెల వారీగా దేశవ్యాప్తంగా పోరాటాలు చేసి మా హక్కుల్ని కాపాడే వరకు మీ మెడలు వంచి పోరాటం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ ధన్యవాదాలు.